దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన జీవనది ప్రేక్షకులారా, మీ అందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామంలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మనలను ప్రేమించి మన ఆయుష్కాలాన్ని పొడిగించి చక్కని ఆరోగ్యమును, నెమ్మదిని, క్షేమమునిచ్చి మరొకసారి ఆయన వాక్యమును ధ్యానం చేయటానికి, ఆయన మాటలు విని మేలు పొందటానికి ప్రభువిచ్చిన ఈ అవకాశమును బట్టి, తరుణమును బట్టి దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యమును చదువుకొని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడును అయిన యెహోషువకు ఎలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నదిని దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. ప్రభు తన మాటలను మన వినికిడిలో దీవించినట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు నాయన. మీ అత్యంత కృప కనికరమును బట్టి గడిచిన కాలమంతటిలో నన్ను, మమ్ములను, మా ప్రియులను, మా ప్రేక్షకులను మీరు జ్ఞాపకం చేసుకుని క్షేమంగా కాపాడి ఆరోగ్యమునిచ్చి మా ఆయుష్కాలను పొడిగించి మరొక కార్యక్రమములో ఏ రీతిగా దేవా నా నాయనా, నా ప్రభువా, నీ వాక్యమును ధ్యానించుకునే భాగ్యమును, కృపను మీరు ఇచ్చినందు కొరకే నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం. ఇదిగో మీ వెనుకడిలో మేము చదువుకున్న లేఖన భాగమును మీరు జ్ఞాపకం చేసుకుని దేవా నన్ను నీ సెలువు చాటును మరుగుపరిచి నీ బిడ్డలతో, నాతో, మాతో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే మాకు దీవెన, మీరు మాట్లాడితే మాకు ఆశీర్వాదము, మీరు మాట్లాడితే మాకు ప్రభువా క్షేమాభివృద్ధి కలుగుతుంది. కనుక జీవం గల నీ మాటలు, శక్తిగల నీ మాటలు, మా బ్రతుకులకు మేలునిచ్చే నీ మాటలు నా నోట పలికించండి. నన్ను మీ నోటికి బోరగా మట్టుకు వాడుకుని మీరే మహిమ పొందండి. నీ వాక్యమును మరి వీక్షిస్తున్న ప్రేక్షకుల యొక్క హృదయాలను దర్శించండి నాయనా, నీకు స్తోత్రాలు. వారి యొక్క ప్రతి సమస్యకు నీ వాక్యము ద్వారా పరిష్కారమును చూపించి వారి కుటుంబాలను, వారి సమస్యలను మరి తీర్చి నీ గొప్ప నామాన్ని మహిమ తెచ్చుకునమని, నీ వాక్యం ద్వారా మిమ్మల్ని మీరే మాకు ప్రత్యక్షపరచుకునమని వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయమును, లోబడే స్వభావమును దయచేయమని ప్రభునుని ప్రియకుమారుడు మా రక్షకుడునైనా క్రీస్తు యేసు వారి అద్వితీయ నామంలో ఆశ్రయించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన ప్రేక్షకులారా, దేవుడు మనలను ప్రేమించి ఈ యొక్క సమయంలో ఆయన వాక్యమును మరొకసారి ధ్యానం చేయటానికి ప్రభు ఇచ్చిన కృపా కనికరము కొరకై దేవునికి లెక్కలేని స్తోత్రాలు చెల్లించాలి. ప్రభు యొక్క రాకడ దినాలలో మరి మనమందరము జీవిస్తున్నాం కనుక దేవుని యొక్క వాక్య క్రమంలో మన బ్రతుకులు సరిచేసుకుంటూ సరిదిద్దుకుంటూ ఆయన రాకడ కొరకై మనం సిద్ధపడవలసిన వారముగా ఉంటున్నాం. సరే, దేవుని యొక్క వాక్యంలోనికి మరి మనం ధ్యానానికి వద్దాం. మోషే ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించి ఆయన ప్రభు యొక్క మాట చొప్పున మృతి పొంది సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధి ఎక్కడుందో నేటి వరకు ఎవరికీ తెలియదు. ముప్పై దినాలు సంతాప దినాలుగా ఇశ్రాయేలీలు పాటిస్తున్న రోజులవి. ఇశ్రాయేలీలకు నాయకుడు లేడు. అటువంటి సమయంలో దేవుడైన యెహోవా యెహోషువకు సెలవిస్తున్న మాట, యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడును అయిన యెహోషువకు ఎలాగూ సెలవిచ్చెను. మోషే లేవి గోత్రానికి చెందినవాడు, యెహోషువ ఎఫ్రాయిము గోత్రానికి చెందినవాడు. యెహోషువ గోత్రంలో తన కుటుంబమును గురించి ఎక్కువగా ఏమీ వ్రాయబడలేదు. యెహోషువ గురించి చెప్పినప్పుడు మాత్రమే నూను కుమారుడైన యెహోషువ అని చెప్పబడింది. యెహోషువలో ఉన్న ప్రత్యేకత, తన నాయకుడైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను ముప్పై నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించినటువంటి మోషే యొద్ద నలభై సంవత్సరాలు పరిచర్య చేశాడు. ఎవరు కూడా ఇంత సుదీర్ఘమైన పరిచర్య చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథములు ఎక్కడ వ్రాయబడలేదు. మరొక సంగతి ఏంటంటే, మోషే ఎప్పుడు కూడా దేవుని దగ్గర యెహోషువను గురించి ప్రార్థన చేయలేదు. ప్రభువా, నా తర్వాత నాయకునిగా యెహోషువను ప్రతిష్ఠించండి, నమ్మకమైన పరిచర్య చేస్తున్నాడు, నేనే పని చెప్పినా నమ్మకంగా ఉంటున్నాడు, ప్రతి విషయంలో చురుకుగా ఉంటున్నాడు, నాకెంతో చేదోడు ఓదోడుగా ఉంటున్నాడు అని దేవుని దగ్గర ఎప్పుడు కూడా యెహోషువను గురించి ప్రార్థన చేయలేదు. ఒకసారి అయితే దేవునికి మొరపెడతాడు, దేవా యెహోవా, ఇశ్రాయేలు ప్రజలు కాపరులేని గొర్రెల వలె అయిపోకుండానట్లు వారి మీద ఒకనిని నాయకుని నియమించు ప్రభువా అని సంఖ్యాకాండంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోషేతో చెప్తాడు, నీ సేవకుడు నీ పరిచారకుడైనటువంటి యెహోషువ ఆత్మను పొందినవాడు గనుక అతనిని నీ తర్వాత నాయకునిగా ప్రతిష్ఠించు, నీ చేతులు అతని మీద ఉంచు అని దేవుడే డైరెక్ట్గా యెహోషువ విషయంలో యాక్షన్ తీసుకున్నట్లుగా మనకు కనబడుతుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయాలుగా ఉంది. మరంత మాత్రమే కాదు, ఆరు వందల యాభై ఎనిమిది వచనాలు. మోషే ఐదు గ్రంథాలు వ్రాసాడు, కానీ ఈ ఐదు గ్రంథాల్లో ఒక గ్రంథానికి కూడా తన పేరు పెట్టలేదు. కానీ యెహోషువ ఒకే ఒక గ్రంథాన్ని రాశాడు, తన పేరుతోనే ఆ గ్రంథము కొనసాగించబడింది. యెహోషువ గ్రంథం మొదలుకొని ఎస్తేరు గ్రంథం వరకు ఇంచుమించుగా పన్నెండు గ్రంథాలు చరిత్ర గ్రంథాలుగా మనకు కనిపిస్తాయి. యెహోషువ మొట్టమొదటి చరిత్ర గ్రంథముగా ఉంటుంది. ఈ గ్రంథ సారాంశము మనము క్లుప్తముగా చెప్పుకోవాలంటే, మనం పోరాడినప్పుడు మనం జయం పొందుకుంటాం, కానీ జయమిచ్చేది, మన పక్షంగా యుద్ధము చేసేది, పోరాడేది దేవుడే. దేవుడే విజయం ఇస్తాడు. మన శక్తి, మన బలము, మన జ్ఞానము కాదని నిరూపించేదే యెహోషువ గ్రంథము. కనాను దేశంలో ఉన్నటువంటి ముప్పై మంది రాజులతో, అన్య రాజులతో యెహోషువ భయంకరమైన యుద్ధాలు చేస్తాడు. కానీ ఆ ప్రతి యుద్ధంలో, తాను చేసిన ప్రతి యుద్ధములో దేవుడు వారికి తోడుగా ఉండి అన్యరాజులనందరినీ హతమార్చి వాగ్దాన దేశమును ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు స్వాధీనపరుస్తాడు. ఈ చరిత్రలో, ఈ చరిత్ర గ్రంథంలో యెహోషువ ప్రార్థన విని దేవుడు చేసినటువంటి అద్భుతాలు, దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు చాలా ప్రపంచ చరిత్రలో ఎక్కడా చూడని విధంగా మనకు కనిపిస్తాయి. మోషే కాలంలో అయితే పగటివేళ మేఘస్తంభములోను రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి తన ప్రజలను నడిపించాడు. కానీ యెహోషువ కాలంలో అయితే మేఘస్తంభము లేదు, అగ్నిస్తంభమును లేదు. కానీ సర్వలోకనాథుడగు పరిశుద్ధ దేవుని మందసమును యాజకులు మోస్తూ ఇశ్రాయేలు ప్రజలకు ముందుగా సాగుతున్నారు. ప్రభునందు ప్రియులారా, అట్టి విధానము ఇక్కడ ఉంది. మరొకటి ఏంటంటే, యెహోషువ గ్రంథంలో వారు యొర్దాను నదిని దాటి కనాను దేశపు పంట వారు తింటూ ఉంటుండగా దేవుడు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలను పోషించినటువంటి దేవదూతల ఆహారమైనటువంటి మన్నా ఆగిపోతుంది. ఇటువంటి సంభవాలు, చక్కని విషయాలు ఈ గ్రంథంలో వ్రాయబడతాయి. మరి గమనించండి, ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా యెహోషువతో చెప్తున్నటువంటి మాట, నా సేవకుడైన మోషే మృతినొందెను. ఆ రెండవ వచనం గమనించండి. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నదిని దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెల్లుడి. వెళ్ళాలంటే మొట్టమొదట లేవాలి. వారున్న స్థలములో నుండి, వారున్న ప్రదేశములో నుండి, వారున్న స్థితిలో నుండి ముందు లేవాలి. వారు అప్పటికి చాలా కృంగిన పరిస్థితిలో ఉన్నారు. గొప్ప నాయకుడు చనిపోయాడు. నలభై సంవత్సరాలు కంటికి రెప్పగా ఆ ప్రజలను కాపాడి నడిపించినటువంటి నాయకుడు. ఇశ్రాయేలీలకు ఏది అవసరమైనా దేవునికి మొర్రపెట్టి వారి అవసరాలు తీర్చినటువంటి నాయకుడు. అంత గొప్ప నాయకుడు ఇప్పుడు అక్కడ కనిపించడం లేదు. క్రొత్త నాయకుడు వచ్చాడు, యెహోషువ. ఇతనిని దేవుడు చెప్తున్నటువంటి మాట, నీవు లేచి లేవాలి, లేచి యొర్దాను నదిని దాటాలి. రెండు పనులు మనకు కనబడుతున్నాయి ఈ వచనంలో. ఆ యొర్దాను నదిని దాటిన తర్వాత మాత్రమే దేవుడు ఇశ్రాయేలీలకు వాగ్దానము చేసినటువంటి ఆ వాగ్దాన భూమిని వారు స్వతంత్రించుకుంటారు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి, యెహోషువ అనే పేరుకు హెబ్రీ భాషలో యెహోవా రక్షణ అని అర్థం వస్తుంది. దీనికి గ్రీకు పదములో ఉన్న యేసు అనే పేరుకు హెబ్రీ భాషలో యేసు అని అర్థం వస్తుంది. మెట్టుకు ఈ పదములో దేవుడిచ్చినటువంటి గొప్ప రక్షణ మనం చూడగలం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో ఉంటుంది, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుంటామని. గమనించండి, మనము ఎక్కడి నుండి లేవాలి, ఎందుకు లేవాలి, దేని గురించి లేవాలి అనేటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథములో కొన్ని మరి ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము ఈ సమయంలో యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం గమనిద్దాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం, యెరూషలేమా లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధ పాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకొని పుచ్చుకొని త్రాగిన దానా, తూలిపడజేయు పాత్రలోనిదంతటినీ త్రాగిన దానా నిలువుము అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే దేవుని యొక్క మహా ఉగ్రతను ఇశ్రాయేలు ప్రజలు లేక యెరూషలేము వాసులు భరించారు. వారు అవిధేయులైనప్పుడు దేవుడు వారిని శిక్షించాడు. దేవుని యొక్క వాక్యాన్ని మీరినప్పుడు, దేవుని ధర్మశాస్త్రాన్ని వారు ప్రక్కన పెట్టినప్పుడు దేవుడు వారికి ప్రతిదండన చేశాడు. అందుకని ఇక్కడ వ్రాయబడిన మాట చూడండి, యెరూషలేమా లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధపాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకుని త్రాగిన దానా అనేటువంటి మాట మనం గమనిస్తున్నాం. అటువంటి పరిస్థితిలో నుండి లేవాలి. నీవు దేవుని చేతిలో నుండి దేవుని మహా ఉగ్రత అనేటువంటి పాత్రను త్రాగావు, తీసుకుని దాన్ని ప్రక్కన పెట్టి లేవాలి. దేని గురించి?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరి పదకొండు అధ్యాయంలో ఉంది, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకుని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, ఇది మీ కొరకైన నా శరీరము, దీనిని తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నాడని ప్రభు ఇచ్చారు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని ఆశీర్వదించి, ఇది అనేకుల కొరకై చిందింపబడుచున్న నా క్రొత్త నిబంధన పాత్ర అని తెలియజేశారు. ఇక్కడ తూలిపడచేయు పాత్ర, క్రోధ పాత్ర అని ఉంది. దీన్ని ప్రక్కన పెడితే అనేకుల కొరకై చిందింపబడుచున్న క్రొత్త నిబంధన పాత్రలో పాత్రలోనిది త్రాగాలి, దాని కొరకై లేవాలి. యాభై రెండవ అధ్యాయము మొదటి వచనం కూడా చూడండి. సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. దేనికి లేవాలి? బలము ధరించుకోవటానికి లేవాలి, సుందర వస్త్రములను ధరించుకోవటానికి లేవాలి. కనుక మరి బలహీనులైనటువంటి ఆత్మీయులు, ఆత్మీయంగా తూలిపోతున్నటువంటి వారు, ఆత్మీయంగా తొట్టిల్లిపోతున్నటువంటి వారు, ఆత్మీయంగా పడిపోయినటువంటి వారు లేచి క్రీస్తు అనుగ్రహించు బలమును పొందుకోవాలి. ఆ బలమును మనం పొందుకున్నప్పుడు తూలిపోము, తొట్టిల్లిపోము. దేవుని కొరకై లేచి నిలబడి ఆయన కొరకై ముందుకు సాగిపోయేవారముగా మనం ఉంటాం. మరొక మాట చూడండి, యెషయా గ్రంథం అరవై అధ్యాయము మొదటి వచనము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవుని యొక్క మహిమ మన మీద ఉదయించుచున్నది గనుక మనం ఏం చేయాలంట? లేచి తేజరిల్లాలి. మనకు వెలుగు వచ్చి ఉన్నది. ఆ వెలుగు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన మన మీద ప్రకాశించినప్పుడు మనము అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మరి దేవునికి మహిమకరంగా తేజరిల్లేటటువంటి కృపను ఆయన మనకు అనుగ్రహిస్తారు. మరొక మాట కూడా చూద్దాం చూడండి. యోహాను సువార్త, ఇక్కడ ఒక ప్రత్యేకమైన వ్యక్తి మనకు కనబడతాడు. ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను. ఈ సందర్భము మనందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్తా అనబడిన ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర రోగులు ఐదు మంటపాలు ఉంటాయి. ఆ ఐదు మంటపాల దగ్గర ఒక కోనేరు ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో ఉన్నటువంటి నీటిని ఆయా సమయములలో దేవదూత వచ్చి కదిలిస్తుంది. ఆ కదిలించినప్పుడు ముందుగా ఆ నీటిలోనికి ఎవడు దూకుతాడో వాడు ఎటువంటి వ్యాధి గలవాడైనప్పటికీ తన రోగము నుండి, వ్యాధి నుండి రుగ్మతల నుండి స్వస్థత పొందుకుంటారు. కాబట్టి ఆ మంటపముల దగ్గర, ఆ కోనేరు దగ్గర రోగులు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ ఒక రోగి ఉన్నాడు. అతను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాడు. ఆ కోనేరులో దేవదూత నీళ్లు కదిలించినప్పుడు మొట్టమొదట నేను వెళ్ళి ఆ నీటిలో పడి నేను స్వస్థత పొందాలి అని ఆశపడుతూ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆ కోనేరు దగ్గర పడి ఉన్నాడు. అతని స్థితిని, అతని పరిస్థితిని యేసయ్య గమనించాడు, చూశాడు. వాడప్పటికీ చూడండి ఆరో వచనం, యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, అతని సమాధానం కూడా చూడండి. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసుప్రభు వారు నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడుగుతుంటుంటే, అయ్యా నాకు సహాయం చేసేవారు లేరండి, నేను దిగుదామని వెళ్ళే లోపలనే నాకంటే ముందు మరొకరు దిగుతున్నారు, అనగా నేను పొందుకుందామనుకున్న ఆశీర్వాదము మరొకరు పట్టుకుని వెళ్ళిపోతున్నారండి, నేను శారీరక బలహీనతతో లేవలేని స్థితిలో ఇలాగే ఉండిపోతున్నాను అని బాధపడుతున్నప్పుడు యేసు అతడు బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి మరి ఏం చెప్తున్నాడు చూడండి మాట ఎనిమిదో వచనం. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచాడు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉన్న రోగి యేసు ప్రభు నోట నుండి వచ్చిన ఒకే ఒక్క మాట ద్వారా లేచాడు, నిలిచాడు, తన పరుపును తీసుకున్నాడు, భుజం మీద పెట్టుకున్నాడు, నడిచి వెళ్ళిపోతున్నాడు. అందరూ చూస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు, ఏమిటిది, ఇతను సిలోయము కోనేటి దగ్గర ఐదు మంటపాలు ఉండేటటువంటి పలానా చోట పడి ఉండేవాడు కదా, లేవలేని స్థితిలో ఉండేవాడు కదా, ఇతను ఇలా నడిచి వెళ్ళిపోతున్నాడేంటి, ఆ భుజం మీద పరుపేంటి అని చెప్పి యేసు ప్రభు చెప్పాడు, నువ్వు లేవాలి, నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడవమని ప్రభు చెప్పాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాలలో ఎంతోమంది వారున్న స్థితిలోనే పడిపోతున్నారు. కొందరు ధనాశ అనేటువంటి బలహీనతతో, కొందరు గర్వము అనేటువంటి బలహీనతతో, కొందరు మోసము, కొందరు దగ, మరికొందరు వ్యభిచారము, మరికొందరు జారత్వము, మరికొంతమంది అబద్ధాలు, మరికొంతమంది అనేక రకాలైనటువంటి బలహీనతలు, శారీరక బలహీనతలతో మరి ఆయా రోగముల చేత పట్టబడి లేవలేని స్థితిలో పడిపోయి ఉన్నటువంటి వారు చాలామందిగా కనబడుతున్నారు. ఈరోజే ప్రభు నీతో చెప్తున్నాడు, నీవు లేచి నిలబడి నడవమని ప్రభు చెప్తున్నాడు. ఈ సందర్భంలో మరొక మాట కూడా నా జ్ఞాపకం వస్తుంది. ఏంటంటే, యేసు ప్రభు వారు నడిచి వస్తున్నారు. ఆ గ్రామంలో ఒక విధవరాలి కుమారుడు చనిపోయి పాడి మీద ఎత్తుకుని మోసుకుని పోబడుతున్నారు. ఆ విధవరాలికి అతను ఒక్కడే కుమారుడు, వేరే ఆధారం లేదు. తనను పోషిస్తాడని, తన మంచి చెడ్డలు తన బాగోగులు పట్టించుకుంటాడని ఆ యవన బిడ్డను ఎంతో గారాబంగా అల్లారుముద్దుగా పెంచుకుంది ఆ తల్లి. కానీ తన కళ్ళ ముందే ఆ బిడ్డ నిర్జీవిగా మారిపోయాడు, శవముగా మారిపోయాడు. ఆ తల్లి దుఃఖము గుండె బద్దలైపోయింది. అయ్యో, నా బిడ్డ నాకంటే ముందుగా చనిపోయాడా, ఇప్పుడేంటి నా పరిస్థితి అన్నట్టుగా ఆ తల్లి గుండె బాదుకుంటూ ఏడుస్తూ ఆ శవం వెంట వస్తుంది. యేసు ప్రభు ఆ తల్లిని చూశాడు. ఆమె దగ్గరకు వచ్చి, అమ్మ ఏడవద్దని చెప్పి ఆ పాడిని మోసే వారిని దగ్గరకు వచ్చి వారిని పాడిని ముడితే వెంటనే వాళ్ళు ఆగారు. అప్పుడు ఆ చిన్నవాడిని చూసి చేపట్టుకుని లెమ్మని చెప్పాడు. చిన్నవాడు లేచి ప్రాణముతో నిలవబడ్డాడు. క్రీస్తునందు ప్రియులారా, ఆ బిడ్డను తల్లికి అప్పగించాడు. తల్లికి ఉన్న దుఃఖము, తల్లికి ఉన్న బాధను, తల్లి గుండె చెదిరిపోయినటువంటి పరిస్థితిని మార్చినటువంటి దేవుడిగా యేసయ్య కనబడుతున్నాడు. అపుస్తుల కార్యముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేను నుంచి చదువుతున్నాను, గమనించండి. నీవు కన్న వాటిని గూర్చియు విన్న వాటిని గూర్చియు సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. అపోస్తుడైన పౌలు ఒక గొప్ప చక్రవర్తి ముందు తాను ఏ రీతిగా రక్షణ పొందాడో ఆ రక్షణ సాక్ష్యాన్ని వారితో పంచుకుంటున్నాడు. అననీయ తన దగ్గరికి వచ్చి అతని మీద చేతులు ఉంచి అతను ఏ రీతిగా బలపరిచి చెప్పాడో ఆ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. పదహారు వచనం చూడండి. నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకునమని చెప్తున్నాడు. అపోస్తుడైన పౌలుతో లేవాలంట, తడవు చేయకూడదంట, యేసయ్య నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొందాలంట. గమనించండి ప్రియులారా, చాలామంది ఈ దినాలలో యేసు ప్రభువారు నమ్ముకున్న తర్వాత బాప్తిస్మం తీసుకోవడానికి చాలామంది వాయిదాలు వేసేవారుగా ఉంటున్నారు. యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత బాప్తిసం తీసుకోమంటే ఇప్పుడు కాదండి వచ్చే సంవత్సరం, ఇప్పుడు కాదండి వచ్చే సంవత్సరం. కానీ అననీయ పౌలుతో చెప్తున్నాడు, నీవు తడవ చేయటం ఎందుకు, లేచి బాప్తిసం తీసుకో అని చెప్తున్నారు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కనుక ప్రియులారా గమనించండి. మరి ఈ ఉదయకాల సమయంలో లేక ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు మనము ఏ రీతిగా స్పందిస్తున్నాం? దేవుని యొక్క వాక్యానికి మనము చోటిచ్చే వారముగా మనం ఉంటున్నామా? అపొస్తలుడైన పౌలు లేచాడు, త్వరపడ్డాడు, బాప్తిసం తీసుకున్నాడు, తన పాపములు కడిగి వేసుకున్నాడు, దేవుడు చెప్పిన రీతిగా ముందుకు సాగి వెళ్ళిపోయాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం, అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఈ మాట చెప్పి ఎఫెసీ సంఘాన్ని ప్రోత్సహిస్తున్నాడు. నిద్రించుచున్న నీవు మేల్కొని ఎక్కడి నుంచి లేవాలంట? మృతులలో నుండి లేవాలి. దేని గురించి? క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు అని చెప్తున్నాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకానికి వెలుగునని చెప్పాడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో. ఆయన వెలుగు మామూలు వెలుగు కాదండి. నన్ను వెంబడించి వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని ఆయన చెప్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం వాడుకుంటున్నటువంటి ఈ కరెంటు సప్లై ఉన్నంత వరకే మనకు వెలుగు వస్తుంది, లేక ఫ్యాన్ తిరుగుతుంది, ఏసీ ఆన్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈ పవర్ సప్లై ఆగిపోతుందో వెంటనే లైటింగ్ ఆగిపోతుంది, ఫ్యాన్ తిరగడం ఆగిపోతుంది, ఏసీ కూడా పనిచేయదు. మరైతే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని మీతో నిశ్చయముగా చెప్తున్నానని ఆయన చెప్తున్నాడు. జీవపు వెలుగు అనగా దానికి హెచ్చు తగ్గులు లేవు, లేక ఆ వెలుతురు లేక లైటింగ్ ఆగిపోవడం అనేది జరగదు. అది జీవపు వెలుగు అంటది, ఆరిపోనటువంటి వెలుగు. దానికి ఏమిటండి ఇవి జనరేటర్లు అవసరం లేదు, వాటికి ఇంకా ఏమీ కూడా అక్కర్లేదు. దేవునిని వెంబడించే వారికి, యేసయ్యను వెంబడించేవారు జీవపు వెలుగు కలిగి లోకంలో లోకానికి వెలుగుగా జీవిస్తారు. వారిలో ప్రత్యేకత ఉంటుంది. వారిలో మరి వారు ఎలా జీవిస్తున్నారు అనేది లోకం గమనిస్తుంది. లోకస్తులు అబద్ధాలు ఆడతారు, కానీ దేవుని వెంబడి యేసయ్యను వెంబడించేవారు అబద్ధాలు ఆడరు.
లోకస్తులు వ్యభిచారం చేస్తారు, ప్రభుని వెంబడించేవారు అటువంటి నీచమైన పనులు చేయరు. లోకస్తులు దొంగతనం చేస్తారు, కానీ ప్రభుని వెంబడించేవారు అలాంటి దొంగ పనులు చేయరు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి వెలుగు, పరిశుద్ధమైన వెలుగు, జీవపు వెలుగు కలిగి ప్రభువును వెంబడించే వారముగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దాని కొరకై మనము లేవాలి. ఎక్కడి నుండి లేవాలి? మృతులలో నుండి లేవాలని ప్రభు చెప్తున్నారు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రేక్షకులారా, మనలను ఈ లోకములో జీవపు వెలుగుగా సృష్టించడానికి, చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యెరూషలేము ఊరు బయట కల్వరి కొండపై సిలువ మీద మేకులతో కొట్టబడ్డాడు. ముఖం మీద ఉమ్ములు ఊయించుకున్నారు, కొరడాలతో కొట్టబడ్డాడు. ఆయన భూమికి ఆకాశానికి మధ్య సిలువలో వేలాడదీయబడ్డాడు. తన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తమును మన కొరకై వెల చెల్లించలేని క్రయధనముగా ఆయన అర్పించాడు. మన పాపముల నిమిత్తమై మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున మృత్యుంజయుడై లేచాడు. నువ్వెవరివైనా, ఎటువంటి వ్యక్తివైనా, ఎలాంటి వ్యక్తివైనా ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నా పాపములు క్షమించని అడిగితే ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవునిగా ఉన్నాడు. గమనించండి, మనము ఏమైనా దేనినైనా సంపాదించుకోవచ్చు. గోల్డ్ మెడల్ సంపాదించుకోవచ్చు, వందల కొలది ఎకరాల భూమిని సంపాదించుకోవచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించుకోవచ్చు. మరి అంత మాత్రమే కాదు, మెరిట్ మార్కులతో సర్టిఫికెట్లు సంపాదించుకోవచ్చు. కానీ రక్షణ సంపాదించుకోవడం ఈ లోకంలో ఎవరికి కూడా సాధ్యము కాదు. అది యేసయ్య మనకు ఉచితంగా ఇస్తున్నాడు. నా యొద్దకు వచ్చే వారిని నేనేమాత్రము త్రోసివేయనని చెప్తున్నాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్తమైన వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన పాపములు క్షమించబడి ఆయన పరిశుద్ధ రక్తములో కడగబడి మనము దేవుని బిడ్డలముగా అంగీకరించబడతాం. ఆయన దగ్గరకు వచ్చి వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు. కనుక గమనించండి, ప్రభు సన్నిధిలోనికి వచ్చి ఆయనను ఆశ్రయించి ఆయన సన్నిధిలో ప్రార్థించి ఆయనను వెంబడిస్తే కలిగే వెలుగును పొందుకున్న వారమై ఈ లోకములో పవిత్రమైన, పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన జీవితమును జీవించి ఆయనకు మహిమకరంగా జీవించాలని ఈ మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. ఆఖరిగా మరొకసారి చదువుకుందాం చూడండి. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడని ఆయన చెప్పుచున్నాడు. మేల్కొని మృతులలో నుండి లేవాలి. లేస్తే ఆయన మన మీద తన యొక్క వెలుగును ప్రకాశింపచేస్తాడు. అట్టి కృప మీ అందరికీ మనందరికీ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం ముగించుకుందాం. కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అపారమైన మీ ప్రేమ, కృప, దయ, కనికరమును బట్టి మరి ఈ సమయంలో మీ మాటలు కొద్ది నిమిషాలు ధ్యానం చేయటానికి మీరిచ్చిన సమయం కొరకే స్తోత్రాలు నాయన. ప్రకటించబడిన వాక్యమును మీరు జ్ఞాపకం చేసుకుని మా ప్రేక్షకులందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలు అక్కర్లు సంధించండి ప్రభువా. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టండి. వివాహ వయసుకు వచ్చి ఇంకా వివాహం కాకుండా ఉన్న యువతి యువకులకు వివాహం జరిగినట్లుగానే కార్యం చేయండి. బలహీనతలతో బాధ బాధలు పడుచున్న నీ బిడ్డలను ముట్టి స్వస్థపరచండి నాయన. ప్రాముఖ్యంగా ఈ కార్యక్రమమునకు స్పాన్సర్ చేసినటువంటి నీ బిడ్డను, వారి కుటుంబమును ఆశీర్వదించి దీవించమని అడుగుచున్నాం. ముందున్న కాలమంతటిలో కూడా నీ కృపాక్షేమములే మా ప్రేక్షకుల వెంట మా వెంట రావడానికి నీ కృపా సహాయమును దయచేయమని, దీవించమని ప్రభును నీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా యేసయ్య పరిశుద్ధ నామంలో ఆశ్రయించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.